ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే రంగాప్రసాద్ గారి సీతాఫలం తోట దగ్గర అయితే ఉన్నాం. ఇది 6 ఎకరాల్లో సంవత్సరానికి 5 టన్నుల దిగుబడితో మంచి లాభాన్ని కలిగిస్తుంది. అలాగే ఇది ఎప్పుడు నాటారు, ఎక్కడి నుంచి ఈ మొక్కను తీసుకొచ్చారో ఒకసారి రంగప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ తోట ఉంది కదా సార్, ఈ తోట ఎన్ని సంవత్సరాలకి గ్రోత్ అయింది సార్? ఇది
ఇది జస్ట్ ఒక 3.5 ఇయర్స్ అవుతుందండి.
3 సంవత్సరాలన్నరలో గ్రోత్ అయిందండి, కాపు వచ్చింది సార్.
వచ్చింది, బాగా అయిందండి.
ఇప్పుడు ఈ 6 ఎకరాల్లో ఎన్ని వెరైటీలు ఆఫ్ సీతాఫలం ఉంది సార్?
ఒక 12 రకాలు ఉన్నాయండి. మనం కూడా ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉన్నాము ఏది మంచిది అని డిటర్మిన్ చేయడానికి.
12 రకాల సీతాఫలం ఉంది. ఓకే.
అల్టిమేట్గా ఇప్పుడు 3.5 ఇయర్స్ తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే మన లోకల్ ఇక్కడ ఉన్న బాలానగర్ వెరైటీ చాలా మంచి అత్యధికమైన దిగుబడి ఇస్తుంది. దిగుబడి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చాలామంది మహారాష్ట్ర వెరైటీకి వెళ్తున్నారు ఎన్ఎంకే గోల్డ్ అని. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అందరూ ఏదో మహారాష్ట్రది అది అట్టర్ ఫ్లాప్ మనం తెలంగాణలో.
ఓకే, అంటే కాయ చిన్నది వస్తుంది అంటారా?
ప్లీజ్ దయచేసి ఆ వెరైటీకి వెళ్ళదు. కాయ చాలా పురుగు వస్తుంది, లేట్ హార్వెస్ట్. నేను అసలు చాలా ప్లానింగ్ తోటి చేశాను కానీ అక్కడ మాత్రం ఫెయిల్ అయ్యాము. ఇప్పుడు సీతాఫలంలో మన దగ్గర చాలా ఉన్నాయి varieties. Balanagar variety, NMK gold, అతిమోయ, తర్వాత ఐలాండ్ జెమ్, రెడ్ సీతాఫల్, లక్ష్మణ ఫలం, రామఫలం, హనుమాన్ ఫలం, తర్వాత బ్రిటిష్ ఐల్స్, అతిమోయ క్రాసింగ్, ఇలా చాలా వెరైటీలు వేసామండి. అన్నింటిలోకి ఇప్పుడు రియలైజ్ అయింది ఏంటంటే బాలానగర్ వెరైటీ చాలా అత్యుత్తమైన దిగుబడి ఇచ్చేది, మంచి టేస్ట్ ఉన్నది, ఈ లోకల్ కండిషన్స్కి బాగా అడాప్ట్ అయిన వెరైటీ.
ఎకరానికి ఎంత వస్తుంది సార్ దిగుబడి?
దిగుబడి ఏమో నేను ఇంకా అంటే ఇది 3.5 ఇయర్సే కదండి, ఫుల్ పొటెన్షియల్ రాలేదు.
ఓకే,
ఇంకా మనకి ఇంకో 2 ఇయర్స్ అయితే మంచి ఫుల్ పొటెన్షియల్గా వస్తుంది. ఇప్పుడు చూస్తే ఇదిగోండి, ఫస్ట్ మేము ఏం చేసామంటే డిఫరెంట్ వెరైటీస్ వేసాం కదా. మీరు ఇక్కడ వరకు చూస్తే ఇక్కడ నుంచి 7 లైన్లు బాలానగర్ వెరైటీ, ఈ ఆకు 7 లైన్స్, ఇది ఎక్కువ దిగుబడి వచ్చింది ఈ 7 లైన్స్లోనే వచ్చిందండి.
7 లైన్స్ ఇక్కడ.
ఈ తర్వాత వచ్చింది ఇది మహారాష్ట్ర వెరైటీ ఎన్ఎంకే గోల్డ్.
ఇదే సార్
ఇది ఇంకా నెక్స్ట్ ఇయర్ ఒక్కసారి చూసేసి ఈ వెరైటీ అసలు తీసేద్దాం అనుకుంటున్నామండి.
మహారాష్ట్ర
ఎన్ఎంకే గోల్డ్ అని చాలా పాపులర్ అయింది కానీ ఫ్రూట్లో పురుగు వస్తుంది, టేస్ట్ ఉండడం లేదు.
పురుగు వస్తుంది అంతే.
ఇక్కడ అంటే మహారాష్ట్రలో ఇది చాలా పాపులర్, మన ఇక్కడ లోకల్ కండిషన్స్కి ఇది అడాప్ట్ అవ్వలేదు, టేస్ట్ బాగాలేదు అంతగా, కొంచెం పులుగు ఇది.
ఓకే,
తర్వాత చాలా వాటిల్లో పురుగు ఉంటుంది. మనం ఎంత ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అన్నీ పెట్టినా కూడా ఇది
కాయ సైజు కూడా పెద్దగా ఉంది సార్. మళ్ళీ
సేల్స్ తక్కువే ఉందండి. ఇది మహారాష్ట్ర వెరైటీ అండి. మహారాష్ట్రలో చాలా పాపులర్, టేస్ట్ బాగా పురుగుని కంట్రోల్ చేయలేకపోతున్నాం.
అది కాయ సైజు బాగుంది కానీ టేస్ట్ బాగాలేదు, పురుగు రైతుకి బాగా నష్టం వస్తుంది.
ఇక్కడ వాళ్ళు ఇక్కడ అయితే నష్టమే
రైతు విషయం పక్కన పెడితే మీకైతే బాగా నష్టం వచ్చింది సార్.
వచ్చిందండి. నాకైతే వేస్ట్, అసలు ఈల్డ్ ఏం రాలేదు కదండి. ఇది కూడా అదేనండి.
ఇది కూడా అదేనా?
చూసారా కాయ చూసారా?
కాయ మాత్రం చాలా పెద్దగా ఉంది సార్. అది కోయచ్చా?
పోయండి ఒకటి, ఏం పర్లేదు. ఇప్పుడు చూసారు కదా, కోసేసరికి ఇలా ఉంటుంది కదా, చూపించండి లోపల ఓపెన్,
చూడండి, ఈ కాయ చూడండి, కాయ మాత్రం చాలా పెద్దగా ఉంది. లోపల మాత్రం రియల్గా మొత్తం పోయింది, మొత్తం పురుగు, పంట మొత్తం పురుగు.
ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కాయ చూస్తే ఇలా ఉంటుంది. మీరు ముందు కాయ చూడడానికి బాగుంది కదండి.
కాయ చూడడానికి చాలా పెద్దగా ఉంది, బాగుంది, మొత్తం పురుగు.
ఇప్పుడు తీసేసరికి చూసేసరికి లోపల చూసారు ఎలా ఉందో.
ఇలా వస్తే రైతుకి చాలా నష్టం సార్.
ఇది చాలా నష్టమైంది ఇదండి.
మేడిపండు చూడు మేలుమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులు ఉండు అంటారు కదా, అలానే పైన చూస్తే మేడిపండులా ఉంది కానీ లోపల చూస్తే మాత్రం మొత్తం పురుగులే ఉన్నాయి.
ఇదిగోండి, దీంట్లో ఏమవుతుందంటే షేప్ రౌండ్గా రావడం లేదు.
ఇదేంటి సార్ ఇది?
ఇది బాగానే ఉంటుంది టేస్ట్. ఇది బాగానే, ఇది ఐలాండ్ జెమ్ వెరైటీ అండి.
ఐలాండ్ జామ్ వెరైటీ అంట. ఇది షేప్ అయితే రౌండ్గా రావడం లేదు,
రావడం లేదు, చాలా మటుకు ఇరెగ్యులర్ షేప్ వస్తుంది. టేస్ట్ బాగానే ఉంటుంది,
బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కాయ సైజ్ కూడా కొంచెం బిగ్ సైజే వస్తుంది, పెద్ద సైజ్ వస్తుంది, టేస్ట్ కూడా సూపర్ ఉందంట.
చాలా పెద్ద సైజ్ వస్తుందండి.
సో ఇది వేస్తే రైతుకి లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి,
కానీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ లోకల్గా మన బాలానగర్ వెరైటీ కన్నా తిరుగులేని వెరైటీ ఇంకోటి లేదండి, ఇంకోటి లేదు.
ఇంకొకటి లేదంటారు. సో సార్ ఇప్పటి వరకు మీరైతే 3 జాతులకు సంబంధించి చూపెట్టారు.
3 ఇంకా చూపిస్తాను, ఇంకా ఉన్నాయండి.
ఇంకా మధ్య మధ్యలో ఏవో కందులు చెట్లు కూడా వేసినట్టు ఉన్నారు.
ఇప్పుడు ఈ దీంట్లో ఏంటంటే కంది చెట్టు వేసామండి. ఇంటర్ క్రాప్గా కంది వేస్తాము, ఆముదం వేస్తాము అక్కడక్కడ వేసేసి.
అక్కడక్కడ ఆముద చెట్లు కనబడుతున్నాయి.
కంది ఇంటర్ క్రాప్గా వేస్తే మనకి నైట్రోజన్ ఫిక్సేషన్కి ఉపయోగపడుద్దండి. కంది పంట ఎంత వచ్చిందని కాదు, ఇది ఇక్కడ చూడండి, ఇదిగోండి కంది వేసాము.
ఇక్కడ గుమ్మడి చెట్టు సార్
కంది ఈ రెండు మధ్య చెట్లు కంది ఉండేసరికి ఏమవుద్దంటే కింద మీకు కలుపు తగ్గుద్ది.
ఇది కంది, ఇది ఒక చెట్టు ఉంది.
తర్వాత ఈ కంది చెట్టు వల్ల నైట్రోజన్ ఫిక్సేషన్కి ఉపయోగపడుతుంది. ఎంత వస్తే అంత లాభం అడిషనల్గా, మనం దీనికి సపరేట్గా చేసేదేం లేదు.
ఓకే, అవును సార్, అవును,
తర్వాత కింద ఊరికే గుమ్మడి తీగ జాతి వేసామనుకోండి, ఈ చెట్టు మీద పాకి కొంచెం కింద పాకి మనకి కలుపు నివారణకి ఆర్గానిక్ ఫార్మింగ్లో మేజర్ ఖర్చు అనేది కలుపుకుంటుందండి. కలుపు నివారణ కానీ మనం మేనేజ్ చేయగలిగితే, ఎరాడికేట్ చేయలేము, మేనేజ్ చేయగలిగితే మనం ప్రాఫిట్స్లోకి వెళ్తాం.
మేనేజ్ చేయగలిగితే
ఆ ప్రాఫిట్స్లోకి వెళ్ళాలంటే ఇప్పుడు గుమ్మడి వేసాము, గుమ్మడి, సొర, బూడిద గుమ్మడి, ఇటువంటి తీగ జాతిది కింద స్ప్రెడ్ అయ్యేటట్టు వేస్తే ఏమవుతుందంటే మీకు అదంతా అక్కడ స్ప్రెడ్ అయ్యి మీకు కలుపు నివారిస్తుంది.
కలుపు రాదు
ప్లస్ మీకు అక్కడ అడిషనల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. తర్వాత దాన్ని కట్ చేసి వదిలేస్తే అది భూమిలో కలిసిపోయి భూమిలో కార్బన్ శాతాన్ని పెంచుతుంది.
సార్. మేజర్గా చూసుకుంటే మనం ఇప్పుడు మీరు ప్రతి చెట్టుకి కాకుండా ప్రతి 10 చెట్లకు ఒకసారి ఒక డబ్బా కట్టున్నారు సార్, అదేంటి సార్ అది?
అవును, ఇది లూర్స్ అంటామండి, లూర్స్ అంటాము. ఈ డబ్బాలో ఏమవుతుందంటే మీరు ఈ డబ్బా చూపిస్తే ఈ దీంట్లో male hormone emanating, smell emanating మందు ఉంటుందండి.
ఓకే,
ఆ మేల్ ఉండేసరికి దానికి ఆ మేల్ స్మెల్కి ఫీమేల్స్ అన్నీ దాంట్లోకి వస్తాయి. మీరు దగ్గరికి చూపించండి, లోపల ఎన్ని పురుగులు పడింది. అదే కానీ ఈ పురుగులన్నీ బయట పంట మీద ఉంటే మనకి పంట ఎంత నష్టం జరిగేదో చూడండి. లోపలికి వెళ్ళిపోతుంది. లైవ్ పురుగులు కూడా ఉన్నాయి చూసారా కొన్ని.
అవును సార్, అవునవును.
ఆ లైవ్ పురుగులు ఉండడంతో అది పురుగులు లోపలికి వెళ్ళిపోయి బయటకు రాలేవు.
ఓకే, ఇది
సో ఫర్దర్ ప్రాపగేషన్ అనేది ఆగిపోతుంది.
మనం పురుగు కోసం సపరేట్గా మందు ఏది కొట్ట అవసరం లేదు కూడా,
మందు కొట్టకుండా దాన్ని ట్రాప్ చేస్తాం, పురుగులన్నింటినీ ట్రాప్ చేస్తాం.
ట్రాప్ చేసి.
ట్రాప్ చేసి దాంట్లో ఉండిపోయేసరికి ఇంకా ఫర్దర్ ఇది మళ్ళీ అంటే ఆ మేలు ఫీమేల్ కలయిక లేక ప్రాపగేషన్ జరగక మనకి ఆ ఫ్రూట్ ఫ్లై కంట్రోల్ అవుతుందండి.
సార్ ఇవి మొత్తం 6 ఎకరాల్లో ఎన్ని చెట్లు నాటుకున్నారు సార్ మీరు?
ఉంటుంది ఒక 3000 చెట్లు ఉంటాయి.
3000 చెట్లు నాటుకున్నారు 6 ఎకరాలకి. మధ్య మధ్యలో ఆముదం చెట్లా సార్ ఇవి?
మన అన్ని ఆముదం చెట్లు, ఆముదం అక్కడక్కడ ఉన్నా కూడా మనం పురుగు కంట్రోల్కి చాలా ఎరాడికేషన్కి ఉపయోగపడుద్దండి.
అవును సార్, అవును. ఇది యూజ్ చేస్తారా సార్?
ప్లస్ లేకపోతే కూడా తర్వాత యూస్ చేస్తామండి ఆముదం పురుగు కంట్రోల్. ఆముదం గింజలు మనం అమ్ముతామండి. అవి ఆముదం ఇప్పుడు ఎవరు పండిస్తున్నారు?
అవును సార్, అవును. లేదు ప్రస్తుతానికి
ఆముదం క్వింటల్ 7000కి వెళ్తా ఉందండి గింజలు.
అదొక అడిషన్.
ఈ ఆముదం చెట్లే కాకుండా మధ్య మధ్యలో చాలా చెట్లు ఉన్నాయి సార్ ఇక్కడ.
చాలా ఇగో ఈ కింద చూశారు కదా, తీగ జాతి వేయడం వల్ల మీకు కింద భూమి కవర్ అవుతా ఉంటుంది.
మీరు తీగ జాతి చెట్లు అని గుమ్మడి చెట్లు అవ్వచ్చు.
భూమి ఎప్పుడు కూడా ఎంత కవర్ చేయగలిగితే సూక్ష్మజీవులు అంత బాగా పెరుగుతూ ఉంటుందండి. ఇక్కడ కంది పెంచాము, కింద తీగ జాతిది పెట్టాము. దానివల్ల మనకి ఇంకేంటంటే అడిషనల్ ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటుందండి.
ఈ సంవత్సరం మీకు దిగుబడి ఎంత వచ్చింది సార్?
ఇది సీతాఫలంలో 5 టన్నుల వరకు వచ్చిందండి.
5 టన్స్ వచ్చింది. ఎక్కువగా మనకి 5 టన్స్ బాలనగర్ అని చెప్పొచ్చా
ఎక్కువ బాలానగర్ వచ్చింది. బాలానగర్ మీద అయితే మన ఇన్కమ్ జనరేట్ చేయగలిగాం. వేరే దాని మీద అయితే మనకి ఏంటంటే అంత పురుగు అని కంప్లైంట్స్ వచ్చాయి, లేదంటే తీసేయడం.
సార్? ఇది సీజన్, క్రాప్ సీజన్ ఎప్పుడెప్పుడు సార్, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
జనరల్గా ఏమవుతుంది, నేను మహారాష్ట్ర వేయడానికి కారణం కూడా ఏంటంటే అసలు ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుని బాలానగర్ మనకి తొందరగా వస్తుందండి సీజన్. మనకి ఆగస్ట్ నుంచి ఫ్రూట్ వస్తుంది, ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ మధ్యలో అయిపోతుంది.
ఓకే
మహారాష్ట్ర వెరైటీ యాక్చువల్గా నవంబర్ డిసెంబర్ ఉంటుంది. తర్వాత లక్ష్మణ ఫలం జనవరి ఫిబ్రవరిలో ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే సీతాఫలం మనం దాదాపు 6 నెలలు అమ్మగలుగుతాం. మనం లాంగ్ పీరియడ్ అమ్మచ్చు అనే ఉద్దేశంతో వేసాను. కానీ మనకి బాలానగర్ బాగా వచ్చింది. తర్వాత మహారాష్ట్ర కంటిన్యూషన్లో ఆ ఫ్రూట్లో ఇది పురుగు ఉండడంతో మనం ఇన్కమ్ జనరేట్ చేయలేకపోయామండి.
సార్, ఇప్పుడు మీకు ఇంత దిగుబడి వస్తుంది, 5 టన్స్ వచ్చాయని చెప్పారు. ఈ 5 టన్స్ ఒకేసారి మీరు అమ్మలేరు, సేల్ చేయలేరు కదా సార్.
అవునండి.
మీరు ఎక్కడ ఎవరైనా మీకు?
మన ఓన్ రీటైల్ షాప్ ఉందండి గచ్చిబౌలిలో.
ఓకే, గచ్చిబౌలిలో ఉంది.
ఆ గచ్చిబౌలిలో రీటైల్ షాప్ ఉంది, అది అక్కడ అమ్ముతాము. ఎవ్రీ వీక్ 2 సార్లు కోస్తాము, అక్కడ తీసుకెళ్ళి అమ్ముతాము. అది కాకుండా మనం సిటీలో ఆర్గానిక్ షాప్స్ కొన్నిటికి సప్లై చేస్తామండి.
ఓకే, ఓన్గా.
మనం ఓన్ మనం కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అన్నీ సప్లై చేసినప్పుడు ఇవి కూడా సప్లై చేస్తూ ఉంటాము.
ఓకే
సప్లై చేసినప్పుడు వాళ్ళకి సప్లై చేస్తూ ఉంటాము, వాళ్ళకి కూడా అమ్ముతూ ఉంటాము. ఇది కాకుండా ఒక్కొక్కసారి దిగుబడి ఎక్కువ వచ్చిన రోజు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ ఒక మన ఈసారి అయితే నన్ను ఫణిరాజ్ అని ఆయన చాలా కాపాడారండి. జాగిల్ కంపెనీ ఓనరు.
ఓకే,
ఒకే రోజు నాకు 900 కేజీలు వచ్చింది ఒక్కరోజు.
గ్రేట్ గ్రేట్.
ఆ రోజు ఏం చేయాలో తెలియలేదు. సో మన అందరికీ అమ్మాక పాప ఆయన అడిగితే ఆయన మా కంపెనీకి పంపించేసి 1 kg కవర్స్లో పెట్టి పంపించేసి అన్నారు.
ఈ 900 కేజీలు సేల్ చేయడం కష్టం.
ఒకరోజు వస్తే కష్టం. మా మార్కెట్కి నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళనండి.
ఎస్ సార్, అవును అవును సార్, అవును.
మార్కెట్కి వెళ్ళి ట్రేడర్ చేతిలో ఉండే ఉద్దేశం అనేది లేదు.
లేదు,
మన సర్కిల్లో మనం అమ్ముకోవాలి. ఆ సర్కిల్ కానీ ఒక్కసారి ఒక్కరోజు వచ్చేసరికి ఆ రోజు మాత్రం ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన నాకు హెల్ప్ చేసి నాకు 250 కేజీలు నాకు పంపించన్నాడు. పంపిస్తే పాపం ఆయన వాళ్ళ కంపెనీలో అమ్మి పెట్టి నాకు హెల్ప్ చేయగలిగారు.
ఒక రకంగా మీకు అతను చాలా హెల్ప్ చేశారనమాట.
చాలా హెల్ప్ చేశారండి. హెల్ప్ చేశారు. అలా మనం కొంచెం కాంటాక్ట్స్ పెట్టుకుంటే అది వాళ్ళకు కూడా ఆయన రైతు కష్టం అర్థమైంది కాబట్టి
ఎక్కువగా దిగుబడి వచ్చే ప్రతి రైతుకి అలాంటి కాంటాక్ట్స్ ఉండాలి సార్, ఉంటేనే.
ఉంటే మంచిది. ఎందుకంటే ఏంది, అందుకని మనం ప్రతిరోజు రాదు మనకి, ప్రతిసారి ఒక్కోసారి సడన్గా వస్తుంది, ఇది ఎస్టిమేట్ చేయలేము.
అవును సార్, అవును
ఒక్కొక్కసారి బాగా వస్తుంది కండిషన్స్ మీద. ఒక్కొక్కసారి ఆ వారం అంతా వర్షం పడింది అనుకోండి, మనకి సన్లైట్ లేకపోతే సరిగ్గా రాదు.
అవును.
సరిగ్గా సన్లైట్ ఉండి మధ్యలో వర్షం పడి కరెక్ట్గా ఉంది అనుకోండి, టక్కని ఈల్డ్ పెరుగుతుంది. ఒకసారి ఈల్డ్ పెరుగుతుంది, ఈల్డ్ తగ్గుతుంది. ఇది క్లైమేట్ మీద కూడా ఆధారపడిన విషయం.
పెద్ద దిగుబడి ఉన్న కాయనే చూశారు, చిన్న దిగుబడి ఏ కాయ రాలేదా మనకి సీతాఫలంలో?
చిన్న దిగుబడి అంటే తక్కువ వేసిన చెట్లు ఉన్నాయండి. ఇప్పుడు మనం ఏంటంటే ఒక్కొక్క లైన్ ఒక్కొక్క వెరైటీ వేసాం. ఎక్కువ బాలానగర్ వెరైటీ వేసాం 7 లైన్లు, ఒక 3 లైన్లు మహారాష్ట్ర వెరైటీ వేసాం.
ఓకే,
ఒక 4 లైన్లు ఇది ఐలాండ్ ప్లాంట్.
ప్లాన్డ్గా వెళ్ళారనమాట మీరు.
ఎందుకంటే అండి వీటికి ఒక్కొక్కసారి ఫ్రూటింగ్ సీజన్ ఒకలా ఉంటుంది, దానికి వాటరింగ్ ఒకటి ఇవ్వాలి. అప్పుడు ఆ లైన్ మాత్రమే వదులుతాం వాటర్.
ఓకే,
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లక్ష్మణ ఫలం అండి. లక్ష్మణ ఫలం మనకి డిసెంబర్ ఇక్కడ ఇక్కడ రండి చూపిస్తాను.
అది లక్షణ ఫలమా సార్ అది? ఒకసారి వెళ్దాం.
ఈ లైన్ అంతా లక్ష్మణ ఫలమే ఉంటుంది. ఈ లక్ష్మణ ఫలం అనేది డిసెంబర్ జనవరిలో వస్తుందండి కాపు, బాగా చల్లగా ఉన్నప్పుడు.
ఓకే,
ఈ లక్ష్మణ ఫలానికి చాలా మెడిసినల్ వాల్యూ ఉంది, క్యాన్సర్ ట్రీట్మెంట్.
ఫ్రూట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది సార్ ఇది.
ఇదిగోండి మీకు ఇక్కడ కనబడుతుందండి ఫ్రూట్, చూడగలిగారా పైన?
అవును సార్, అవును,
ముళ్ళలాగా ఉంటుంది.
ముళ్ళలాగా ఉంది.
ఇది లక్ష్మణ ఫలం క్యాన్సర్ ట్రీట్మెంట్కి చాలా ఉపయోగం అండి. ఈ ఆకు కూడా చాలామంది కషాయం చేసుకుని తాగుతూ ఉంటారు. మన షాప్లో ఏం చేస్తామంటే ప్రతి వారం కూడా ఈ ఆకులు తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాము. చాలామంది వచ్చి తీసుకుంటూ ఉంటారు, ఫ్రీగానే ఇస్తూ ఉంటాము. తీసుకుని దీన్ని మార్నింగ్స్ కషాయం చేసుకుని తాగేవాళ్ళు. ఎందుకంటే ఇది క్యాన్సర్ ట్రీట్మెంట్కి చాలా ఉపయోగం.
ఓకే,
ఇది చూశారు కదా, ఈ లైన్ అంతా లక్ష్మణ ఫలం. ఇది మనకి ఇది తర్వాత వస్తుంది, డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో వస్తుంది.
అవును సార్.
అందుకని దీనికి వాటరింగ్ సిస్టమ్ తర్వాత చేయాలి. అందుకని ఏ లైన్కి ఆ లైన్ వేసుకుంటే మనకి దానికి తగినట్టుగా వాటర్ చేసుకోవడానికి ఉపయోగం ఉంటుందండి.
సార్ ఇప్పుడు మీరు చూసుకున్నట్టుగైతే 6 ఎకరాల్లో సీతాఫలం చెట్లు వేశారు. అది సీతాఫలం 6 ఎకరాల్లో ఉన్న సీతాఫలం ఆరోగ్యపరంగా మనకి, సీతాఫలం అనేది ఆరోగ్యపరంగా మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
సీతాఫలం రిచ్ ఇన్ వైటమిన్ సి అండి. చాలా చాలా న్యూట్రిషియస్ ఫ్రూట్. దీని ఈల్డ్ కూడా మంచిది, టేస్ట్ బాగుంటుంది. చాలా మంచి మినరల్స్ ఉన్న చెట్టు కాబట్టి దీంట్లో చాలా పోషక విలువలు ఉన్నవి. మనం పురాతన కాలం నుంచి తింటున్నవి. ఇది బేసిక్గా అడవి జాతి మొక్క. ఇంత చిన్నప్పుడు మన సీతాఫలం తోటలు ఎక్కడ చూసుండం. ఈ మధ్య కాలంలో వచ్చింది, దిగుబడి బాగా వస్తూ ఉంది దీన్ని. అందువల్ల ఇది చాలా న్యూట్రిషియస్ అని మంచి చాలామంది తీసుకుంటూ ఉంటారు.
సార్ ఇప్పుడు సీతాఫలం ఆకులతో కూడా కషాయం రెడీ చేస్తారా?
సీతాఫలం ఆకులతోటి కషాయం చేస్తామండి. తర్వాత సీతాఫలం గింజలతోటి కషాయం చేస్తాం. సీతాఫలం గింజ కాస్ట్ 100 రూపాయలు కేజీ.
వావ్. సార్ ఇప్పుడు అది
మీరు ఫ్రూట్ కాదు నేను అనేది, గింజ కాస్ట్ 100 రూపాయలు దొరకడం లేదు. మేము కూడా మా దగ్గర ఏమైందంటే మేము ఇప్పుడు అమ్ముతాం కదండి, తిన్నాక ఎవరైనా కస్టమర్స్ గింజలు తెచ్చిమంటాం, తర్వాత పాడైపోయింది. ఇప్పుడు ఇందాక ఇది చూశారు కదా, పాడైపోయింది.
అవును సార్, అవునవును
ఆ గింజలన్నీ కలెక్ట్ చేస్తాం. ఆ గింజలతోటి కషాయం చేసుకుంటాం. ఆ చెట్లకి చేస్తే చాలా పవర్ఫుల్ పెస్టిసైడ్.
సార్. ఇప్పుడు మనకి అవి ఏ విధంగా ఉపయోగపడతాయా?
ఆకులు కషాయం తాగితే మనిషికి చాలా మంచిది, డయాబెటీస్కి దానికి మంచిది అంటారు. గింజల కషాయం మాత్రం చెట్లకి పెస్టిసైడ్గా చాలా ఉపయోగకరమైందండి. అంటే ఆర్గానిక్ పద్ధతుల్లో పెంచాలి అంటే మనం బయట పెస్టిసైడ్ ఇటువంటి న్యాచురల్ ఇవన్నీ చేయాలి.
ఇంకా
ఆకు కూడా మనం కషాయం చేసుకుని తాగడానికి బాగుంటుంది. దశపర్ణి కషాయంలో కూడా వన్ ఆఫ్ the లీవ్స్గా ఇది యాడ్ చేస్తాం. 10 ఆకుల్లో ఇది కూడా ఒక ఆకుగా యాడ్ చేస్తాము. గింజలు సీతాఫలం చెట్టు అంతా కూడా ఈ విధంగా ఉపయోగం అండి. ఫ్రూట్ చాలా టేస్టీ, న్యూట్రిషను, ఆకు హెల్త్ ఇంప్రూవ్మెంట్కి, గింజలు పెస్టిసైడ్, గింజలు కషాయం పెస్టిసైడ్గా ఇలా ఉపయోగపడుతుంది.
రైతులు ఎవరైనా చూసి మాకు కూడా ఇంత దిగుబడి వస్తుందేమో అనుకొని ముందుకు వస్తారు సార్ వ్యవసాయం చేయడానికి. ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు అంత దిగుబడి రావడానికి రైతు అనేవాడు?
ఇది అడవి జాతి మొక్క అండి. సీతాఫలం అనేది ఇంతకుముందు మనకి నా చిన్నప్పుడు ఎప్పుడు తోటల్లో చూడు, ఇప్పుడు కూడా చాలా చోట్ల ఈ లాస్ట్ 5-6 ఇయర్స్లో ఈ తోటలు మొదలైంది. ఇది అడవిలో తగ్గిపోతా ఉంది. వాతావరణం కూడా చాలా మార్పులు జరిగింది. ఇది వర్షాలు పడినప్పుడు పూత వస్తూ ఉంటుంది, కాయలు వస్తూ ఉంటుంది. సో అడవి జాతులు మన చిన్నప్పుడు ఏంటంటే దారెమ్మటకి బుట్టలతో కొనుక్కునే అలవాటు. అటువంటిది ఈరోజు one of the costliest fruit mango, sapota వీటన్నిటికన్నా కూడా ఇది కాస్ట్లీ ఫ్రూట్. చాలా ఫ్రూట్స్ కన్నా ఇది చాలా కాస్ట్లీ సీతాఫలం. ఎందుకంటే అండి ఈ తోటలు తక్కువ ఉన్నాయి. ఎందుకంటే అడవి జాతి, అడవుల్లో పెరిగే గుట్టల్లో అడవుల్లో పెరగడం తగ్గిపోయింది, వాతావరణం మార్పిడి.
అవును సార్, అవును
తర్వాత ఏంటంటే జనాలు ఎక్కువైపోవడం అంటే పెద్దగా అవనేయడం లేదు, తొందర తొందర కోసేసుకుంటున్నారు.
సార్. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే సీజన్ మారింది సార్.
అవును,
ఇది ఎప్పుడు పూతకు వస్తుంది, అలాగే ఎప్పుడు కోతకు వస్తుంది సార్? ఇప్పుడు సీతాఫలమే కాదు, రామఫలం కూడా.
ఇవి లక్ష్మణ ఫలం లేట్గా అండి.
రామఫలం అవ్వచ్చు, లక్ష్మణ ఫలం అవ్వచ్చు.
సీతాఫలం మామూలుగా జనరల్గా ఆగస్ట్ నుంచి మొదలవుతుందండి. దీన్ని ఏం చేయాలంటే అండి, మనం అసలు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ దాన్ని నిద్రావస్థలో వదిలేయచ్చండి. మార్చి, ఏప్రిల్, మేలో తొలకరి వర్షాలు పడంగానే జాగ్రత్తగా శుభ్రం చేసేసి తోటని ఎరువు వేసి అప్పటి నుంచి మనం జాగ్రత్తగా వాటరింగ్ పెట్టుకుంటా ఉంటే మనం అసలు మార్చి, ఏప్రిల్, మేలో ఒకసారి ప్రూనింగ్ చేసేయచ్చండి. నేను ఇంకా చాలా ఎక్స్పెరిమెంటేషన్ చేస్తూ ఉన్నా దీంట్లో.
ఓకే,
మార్చి, ఏప్రిల్లో ప్రూనింగ్ చేసేసి, మేలో ప్రూనింగ్ చేసి తొలకరి వర్షం పడంగానే ఎరువు వేసేసి అక్కడి నుంచి వాటరింగ్ ఇచ్చి కొంచెం ఎరువులు వేసి తర్వాత కొంచెం ఇది పుల్లటి మజ్జిగ ఫ్లవరింగ్కి దానికి అది ఇస్తా ఉన్నాను అనుకోండి, మంచి దిగుబడి వస్తుంది. కొంచెం పద్ధతులు పాటించాలి. అడవి జాతిలో మీకు ఏమవుతుంది, అడవిలో ఏమవుతుంది అంటే ఎంత వస్తే అంత ఫ్రూట్ తీసుకుంటాం.
అవును సార్, అవును
ఈరోజు నేను పెంచి దాని మీద నేను రాబడి తీయాలనుకున్నప్పుడు దానికి కొన్ని పద్ధతులు పాటించాలి.
సార్. ఇప్పుడు లక్షణ ఫలంతో పాటు ఇంకా వేరే చెట్లు ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ టోటల్ 12 వెరైటీలు ఉన్నాయండి.
ఓకే,
చాలా వెరైటీలు వేస్తూ ఉంటాం. ఇండియాలో చాలా బయోడైవర్సిటీ ఉంది.
yes sir, yes.
ఈ బయోడైవర్సిటీ అనేది మన ఫామ్లో కాపాడదామని కోరిక. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, ఇదిగో ఇక్కడ రెడ్ సీతాఫల్ వెరైటీ ఉందండి.
ఇదే సార్ రెడ్ సీతాఫలం.
ఇది కలర్ రెడ్, స్కిన్ అంతా రెడ్గా ఉంటుంది, చూసారు కదా.
అవును సార్, అవును. ఇది కూడా సేమ్ కాస్టా సార్?
ఇది
సేమ్ కాస్ట్ పడుతుందా సీతాఫలం కాస్ట్?
సేమ్ కాస్ట్ అండి.
చూడండి, ఇది రెడ్ సీతాఫలం అంట. లోపల కూడా రెడ్గా ఉంటుందా సార్? లోపల వైట్గా ఉంటుంది, బయట మాత్రం రెడ్గా ఉంటుంది.
లేదు నార్మల్గా నార్మల్
ఓకే, ఇది కేజీ కూడా నార్మల్ సీతాఫలం లాగా ఉంటుంది.
అంటే నార్మల్ సీతాఫలం లాగే అమ్ముతాం.
ఇది ఆల్రెడీ పండు కూడా అయిపోయింది. ఇది
పండు కూడా అయిపోయిందండి. ఇంకా మనకి బ్రిటిష్ ఐల్స్ అని, అతిమోయ అని, అతిమోయ బ్రిటిష్ ఐల్స్ క్రాసింగ్ అని వెరైటీ.
మీరు చూడొచ్చు, చూడడానికి స్కిన్ అయితే రెడ్గా పింక్గా ఉంది, బట్ బాగుంది, లుకింగ్ అయితే సూపర్ ఉంది.
స్కిన్ ఇది చూడండి, స్కిన్
చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు ఇది తినడానికి.
మీకు మనం షాప్లో పెట్టినప్పుడు మనకి ఏంటంటే అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రిఫరెన్స్ ఉంటుంది. అది
చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు ఇది తినడానికి.
మీ ఎంతసేపు non veg chicken 65, chicken ginger ఇవన్నీ తింటారు చూసి ప్రతి దాంట్లో అలా ఉన్నాయండి.
సార్
అన్ని వెరైటీలు.
అవును సార్, అవును.
సీతాఫలం తీసుకుంటే ఇన్ని వెరైటీలు ఉన్నాయి, బెండకాయ తీసుకుంటే అన్ని వెరైటీలు ఉన్నాయి.
టేస్ట్ చూద్దామా సార్?
చూడండి,
చాలా స్వీట్గా అవుతుంది ఇది. చాలా చాలా షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి సార్ ఇందులో.
అవును బాగుంటుందండి.
చాలా బాగుంది.